అందరికీ శుభాభినందనలు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఉగాది శుభాభినందనలు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో మన రాసుల్లో రెండవ రాసిన వృషభ రాశి ఫలితాలు ఏంటో చూద్దాం. వృషభ రాశి అంటే కృతికలో మొదటి పాదం మేషరాశికి వెళ్తే కృతిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, రోహిణి నాలుగు పాదాల వాళ్ళు, మృగశిర రెండు పాదాల వాళ్ళు వృషభ రాశికి వస్తారు. వీళ్ళకి ఆదాయం అద్భుతంగా పదకొండు ఉంది, వ్యయం ఐదే ఉంది, రాజపూజ్యం ఒకటి ఉంది, అవమానం మూడు ఉంది. అంటే విపరీతమైన ఆదాయం కలిగి మంచి లాభాలు ఆర్జించేటువంటి అవకాశం ఈ వృషభ రాశి వారికి విశ్వవసునామ సంవత్సరంలో వస్తుంది. గురుడు మే పదిహేను నుంచి ద్వితీయ స్థానమైన మిథున రాశి యందు తామ్రమూర్తిగా సంచారం చేస్తారు. శని సంవత్సరం అంతా ఏకాదశి స్థానం నందు సువర్ణమూర్తిగా సంచారం చేస్తారు. రాహుకేతువులు మే పద్దెనిమిది నుండి సంవత్సరం అంతా వరుసగా దశమ చతుర్థ స్థానాలందు రజితమూర్తులుగా సంచారం చేస్తారు. గురుని ప్రభావము వృషభ రాశి వారికి అష్టమ మరియు ఏకాదశ స్థానాధిపతి అయిన గురుడు కుటుంబ స్థానమైన మిథునంలో సంచరించటం వల్ల న్యాయపరమైన అంశాల విషయంలో అప్పులు తీరటం కానీ, వ్యాధి నిర్మూలన అవటం కానీ, మంచి స్వస్థత చేకూరటం కానీ మంచి ఫలితాలు కలుగుతాయి. వాస్తవాలను ప్రతిబింబించేలా ఇతరులను ప్రభావితం చేస్తారు. ఎథిక్స్కి వాల్యూ ఇస్తారు. వీరి సలహా సంప్రదింపులు అందరికీ అవసరమయ్యేలాగా అందరికీ గౌరవం మర్యాద పొందేటువంటి అవకాశం ఈ సంవత్సరం ఉంటుంది. ఆనందదాయకమైన మరియు సంతృప్తికరమైన జీవితం గడుపుతారు. ధనానికి ఏ లోటు ఉండదు. సంపద పెంచటం అంత సులభం కాదు. కొన్ని సమస్యలు ఉంటాయి. అయితే మీరు సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని మదుపు చేయటం వల్ల పూర్వ ఆస్తుల విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యులను కలుపుకొని కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే వృద్ధి కలుగుతుందంటానికి గ్రహ సూచన అనుకూలంగా ఉంది. ఉద్యోగాలు చేసేవారికి కూడా గౌరవము, ఉన్నత ప్రయోజనాలు కలుగుతాయి. ధార్మిక కార్యక్రమాల్లో సహాయపడతారు. కుటుంబ సభ్యులందరిలోనూ సత్సంబంధాలు కలిగి ఉంటారు. వారి నుండి అన్ని రకాల ధన ప్రయోజనం కూడా పొందుతారు. ప్రత్యర్థుల నుండి ఇబ్బందులు తప్పవు. అక్టోబర్ నెలలో తీర్థయాత్రలకు, దూర ప్రయాణాలకు అవకాశం ఉంటుంది. డిసెంబర్ నెలలో కుటుంబం కొంత అసమతుల్యత అయ్యే అవకాశం ఉంటుంది, తప్పితే వేరే ఇబ్బందులు ఏం లేవు. ఇక శని ప్రభావం వల్ల ఈ రాశి వారికి శని భాగ్య రాజ్యాధిపతిగా ప్రస్తుత ఏకాదశి స్థానంలో సంచారం చేయటం అనుకూలంగానే ఉంది. వృత్తుల్లో విజయాలు మరియు ఆర్థిక వృద్ధి కలుగుతాయి. వ్యాపారపరమైన సంఘాల్లో ఆధిపత్యం వస్తుంది. వృత్తి వ్యాపారంలో మీకంటే పెద్దవారిని గౌరవించుకుంటూ దూర ప్రయాణాలు చేస్తూ అందరి మీద పట్టు, వ్యాపారం మీద పట్టు సాధిస్తారు. సమస్యలన్నీ తొలగి విజయపదం వైపు పనిచేటట్లు చేస్తుంది. జులై నవంబర్ నెలల మధ్యకాలంలో శని తిరోగమనంలో ఉన్నప్పుడు కొన్ని ఆందోళనలు, ఇబ్బందులు కలుగుతాయి. ఆ తర్వాత కాలంలో ఉపశమనం పొందుతారు. పదోన్నతి కూడా కలుగుతుంది.
వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడుపుతారు. గతంలో నిలిచిన పనులు త్వరితగతిన పూర్తవుతాయి. దీర్ఘకాలిక లక్ష్యాలను సాధిస్తారు. సామాజిక జీవితం అనుకూలంగాను, స్నేహితులు విలువనిచ్చే వారికి చేదోడుగాను, ఆకస్మిక ఆదాయం కూడా కలిగిస్తుంది. గణపతి ఆరాధన, అశ్వత్థ నృత్య ప్రదక్షిణ చేస్తే మానసిక ప్రశాంతత కలిగేటువంటి అవకాశం ఉంది. ఇక రాహుకేతువుల ప్రభావం వల్ల దశమ స్థానంలో రాహు సంచారం వలన మంచి ఫలితాలే ఇస్తుంది. ఒక ఉద్యోగం వదిలి వేరే ఉద్యోగం చూసుకోవాల్సిన పరిస్థితి అయితే కొంత వస్తుంది. అయితే ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఎటువంటి పనినైనా శ్రద్ధగా చిటికలో నెరవేరుస్తారు. తల్లిదండ్రులు ఆరోగ్య సమస్యలు ఉంటాయి. చతుర్థ స్థానమందు కేతువు సంచారం వల్ల కొంత నిర్లిప్తతకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక ఈ విశ్వవసునామ సంవత్సరంలో మాసవారీగా, ఆంగ్ల మాసవారీగా తీసుకుంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో అనుకూలమైన కాలము, ఆర్థికంగా బలపడతారు. కుటుంబ సభ్యుల సహకారము బలమైన ఆర్థిక పరిస్థితులు దోహదం చేస్తుంది. కుటుంబ సంబంధాలు సామరస్యపూర్వకంగా ఉంటాయి. వారితో ఎక్కువ సమయం గడపటం, సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇక మే నెలకి వస్తే స్వచ్ఛమైన నిజాయితీని ప్రదర్శించి అవరోధాలను అధిగమించి విజయం సాధిస్తారు. కుటుంబం వృద్ధి చెందుతుంది. కనుక ఏంటంటే సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇక జూన్ నెలకి వస్తే ఇతరులతో స్నేహపూర్వకమైన ధోరణి అవసరమవుతుంది. తలనొప్పి మరియు కంటి సమస్యలు కొంచెం బాధపడతాయి. వైద్యుని సంప్రదిస్తే మిశ్రమ ఫలితాలతో చక్కగా హ్యాపీగానే ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి జూలైలో ఖచ్చితమైన ప్రణాళిక, ఇతరులను కలుపుకుపోవటము, ఆదాయ మార్గాలు పెరగటము, ఆశయ సిద్ధి కోసం నిరంతరం కృషి చేయటము మరియు మంచి ఫలితం పొందటం, సోదర సోదరీవరుల వర్గాల మధ్య మంచి సన్నిహిత సంబంధాలు, శుభవార్తలు వినటం కూడా జరుగుతుంది. ఆగస్టు నెలకి వచ్చేసరికి ఏంటంటే తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ధైర్యంగా వ్యవహరిస్తారు. కార్యజయము, ఉద్యోగంలో విజయాలు ఉంటాయి. అన్ని వృత్తుల వారికి జీవన వృద్ధి కలుగుతుంది. వ్యక్తిగత లాభాలు పెరుగుతాయి. మీకు పుష్కలమైన ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఇక సెప్టెంబర్ నెలకి వచ్చేసరికి కళాత్మకమైన భావాలను వ్యక్తీకరించటము, తోబుట్టువులతో సామరస్యపూర్వకమైన సంబంధాలు ఉంటాయి. రచనా వ్యాసంగాల్లో కూడా నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. అక్టోబర్ మాసానికి వచ్చేసరికి ఏంటంటే స్పెక్యులేషను మరియు పెట్టుబడులతో లాభాలు పొందుతారు. మానసిక ఒత్తిడి, వేదన మరియు ఆందోళన లేకుండా ఆనందకరమైన జీవితం గడుపుతారు. ఇది అదృష్టవంతమైన కాలంగా కూడా ఈ సంవత్సరం భావించవలసి ఉంటుంది. నవంబర్ మాసానికి వచ్చేసరికి కొంచెం లాంగ్ ట్రిప్స్, దూర ప్రయాణాలు చేస్తారు. సౌకర్యవంతమైన గృహయోగం ఉంటుంది, అనుభవిస్తారు. ఉద్యోగాల్లో పై అధికారుల మన్నన పొందుతారు. శారీరక దృఢత్వం కోసం ఆరోగ్యకరమైన నియమాలు అవి చేసేటువంటి అవకాశం ఉంటుంది.
డిసెంబర్ నెలకి వచ్చేసరికి అంటే ఆనందకరమైన వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తారు. ఒకరిపై ఒకరికి పరస్పర అనురాగం పెరిగి జీవనం సాఫల్యం అవడానికి అవకాశం ఉంది కాబట్టి ఇది ఒక మంచి సామరస్యపూర్వకమైన సంతృప్తికరమైన నెలగా నిలుస్తుంది. జనవరి అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరికి వచ్చేసరికి వృత్తి వ్యాపారంలో అధిక ఆదాయం సంపాదిస్తారు. అత్యంత సుఖమైన జీవనాన్ని గడుపుతారు. చేతికి వచ్చిన పంట అమ్మి ధనం నిల్వ చేస్తారు. దూర ప్రయాణాలు కూడా చేస్తారు. సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఫిబ్రవరి నెలకు వచ్చేసరికి వృత్తిపరంగా ముందంజ వేస్తారు. రాజకీయ పలుకుబడి ఉపయోగించి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కొద్దిగా నేత్ర సంబంధమైనటువంటి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చివరి నెలైన మార్చికి వచ్చేసరికి ఏంటంటే అధికారం విస్తరిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషను లేదా ఇంక్రిమెంట్స్ పొందుతారు. వ్యాపారస్తులకి కొత్త వెంచర్ అనేది స్టార్ట్ చేస్తారు. ఆదాయం పెరుగుతుంది. కాకపోతే తల్లి ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించడం మంచిది. ఓవరాల్గా ఈ ఫలితాలు అందరికీ సంబంధించిన సాధారణ విషయాలు. మీ వ్యక్తిగత జాతకంలో కనుక ఏదైనా హైలైట్గా ఉన్నప్పుడు కానీ ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఈ సాధారణ రాశి ఫలాల కంటే వ్యక్తిగత జాతకంలో ఉన్న ఫలితాలే ఎక్కువ ప్రభావితం చేయటానికి అవకాశం ఉన్నది. కాబట్టి మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని చక్కగా మీరందరూ కూడా మీరు చేయవలసిన చిన్న రెమెడీ అంటే సూర్యనారాయణమూర్తికి ఎదురుగా నుంచుని అర్ఘ్యం వదలటము. మీకు గురువు మంచి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి గురు సాంప్రదాయం అనేటువంటి మీ సద్గురువుని ఆరాధన చేయటం వల్ల శుభ ఫలితాలు ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. శని కూడా ఏకాదశంలో పాజిటివ్గానే ఉన్నారు. మనకి నిఖార్సైన నిక్కచ్చైన ఫలితాలు రావటానికిను మీకు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవటానికి కూడా ఈయన పారదర్శకంగా వ్యవహరిస్తాడు. కాకపోతే ఆయన వక్రించినప్పుడు కొద్దిగా ఆ నెలలో కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే రాహుకేతువులు అనుకూలంగానే ఉన్నారు. కనుక ఏంటంటే ఇవి కొద్దిగా గమనించుకుని మీరు నిత్యానుష్ఠానం చేసుకుంటూ నవగ్రహ స్తోత్రం రోజు చదువుకుంటే చాలు. మీకు ఏ రకమైన పెద్ద పరిహారాలు ఏం అక్కర్లేదు. హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. అందరికీ శుభాభినందనలు. శుభోదయం.